తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి జూలై నెల ప్రతి నెల పంపిణీ చేసినట్టుగానే నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు కొన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఇంకా కొన్ని జిల్లాలలో కొంచెం కొంతమంది లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది ఇంకా జమ కాలేదని చాలామంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పుడున్నటువంటి స్థితిలో ఈరోజు మనకి దాదాపు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ కాబోతున్నాయో అనేది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ రాబోయే పంచాయతీరాజ్ ఎన్నికల సందర్భంగా కొత్త పెన్షన్లను పెంచే స్థితిలో కూడా కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకునే ఆహ్వానాన్ని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించనుందట. ఇక ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారికి ఎప్పటి నుంచి ఈ జూలై నెల పెన్షన్లు ఇంకానైతే జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ పెన్షన్లను పంపిణీ చేసే డా లాస్ట్ డేట్ అనేది ఏంటనైతే తెలుసుకుందాము. అంటే మనకి ఇంకెన్ని రోజులలో ఈ పెన్షన్ డబ్బులు పూర్తిగానైతే పంపిణీ చేస్తారో తెలుసుకుందాము. దాని తర్వాత వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అయితే కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎవరెవరి ఖాతాలలో ముందుగా ఎప్పటి నుంచి జమ అవుతున్నాయో అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతేకాకుండా ఈ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇటు మహాలక్ష్మి పథకం కింద కూడా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులను అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రి రిలీజ్ చేయబోతుంది. ఇక ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఇటు కొత్త పెన్షన్ డబ్బులు మనమైతే ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని చూడండి. మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు చాలామంది అయితే ఉండడం అయితే జరిగింది. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. లాస్ట్ వరకు వీడియో చూడడమే కాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు చాలామంది అయితే ఉండడం అయితే జరిగింది. కాబట్టి సో తప్పకుండా వీడియోని వెంటనే లైక్ చేసి లాస్ట్ వరకు అయితే వీడియోని చూసి ఛానల్ని మీకు ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది అని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇప్పటి వరకు కూడా జూలై నెల పెన్షన్లు పంపిణీ చేసినప్పటికీ ఇంకా ఎవరికైతే ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేవో వారి ఖాతాలలో ఎట్టకేలకు ఈరోజు తొమ్మిది గంటల సమయం నుంచి మనకి పెన్షన్లను అయితే విడుదల చేయనున్నారు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్లను అయితే విడుదల చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇచ్చినటువంటి తాజా సమాచారం ప్రకారం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నప్పటికీ ఈ కొత్త పెన్షన్ల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఎప్పటి నుంచి ఎవరెవరి ఖాతాలలో జమ కాబోతున్నాయో తెలుసుకుందాము అన్నట్లుగా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజ్ ఎన్నికల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్లు పైన భారీ అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఇక ఎవరైతే ఇప్పుడు రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల పది రూపాయలు, ఇక ఇప్పుడు ఎవరైతే నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారో వికలాంగులు వారికి ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయాల చేయడానికి నిధి మనకైతే నిబంధనలను అనేది ఇక్కడ సెట్ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఇప్పటివరకే ఆర్థిక శాఖకు డబ్బులను సిద్ధం చేయాలని, ఆర్థిక శాఖ నుంచి డబ్బులను అరేంజ్ చేయాలని అయితే వెల్లడించడం అయితే జరిగిందంట. ఇక ఇచ్చినటువంటి లేటెస్ట్ న్యూస్ సమాచారం ప్రకారం ఈ కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి ఈ నెల చివరి వారంలో రిలీజ్ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారి ఖాతాలలో ఈ రోజు నుంచి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. Thank you guys, జై హింద్.